అలా యాజ్ఞవల్క్య మహర్షుల వారు తండ్రి ఆనతి మేర వేదములను అధ్యయనం చేయ నిమిత్తమై భాష్కలుని వద్ద ఋగ్వేదమును, జైమిని దగ్గర సామవేదమును, ఉద్దాలకుల వారి దగ్గర అథర్వ వేదమును అధ్యయనం చేసినటువంటి వారై అటు పిమ్మట మేనమామ అయినటువంటి శాకల్యుల వారి వద్ద యజుర్వేదమును అధ్యయనం చేయ నిమిత్తమై ఆయన వర్ధమానపురం అనేటువంటి ప్రాంతంలో ఆ వైశంపాయనుల వారి యొక్క శిష్యరికంలో ఆయన దగ్గర యజుర్వేదాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో ఒకానొకసారి వ్యాస మహర్షుల వారు మేరు శిఖరం మీద సభ ఏర్పరిచి మహర్షులందరినీ కూడా అక్కడికి సమావేశం అవ్వాలి అని చెప్పినట్లుగా మనకి తెలుస్తూ ఉన్నది. ఒకవేళ కనుక అటుల ఎవరైనా రాకపోతే 7 రోజులలో బ్రహ్మహత్యా పాతకం అనేటువంటిది కలుగుతుంది అని ఆయన చెప్పారు వ్యాస మహర్షి వారు. అలా ప్రతి మహర్షుల వారు కూడా ఆ భాష్కలుడు, జైమిని, ఉద్దాలకుల వారు అనేక మంది మహర్షులందరూ కూడా ఆ పర్వత శిఖరం మీద ఆ సభా మంటపంలో చక్కగా కూర్చుని ఉన్నారు. అక్కడ సభ చేస్తూ ఉన్నారు. ఇక శాకల్యుల వారు మాత్రం ఆ యొక్క సభా ప్రాంగణానికి వెళ్ళలేకపోతారు. అందువలన ఆయనకి బ్రహ్మహత్యాపాతకం ఆపాదింపబడినది. ఎవరికి? వైశంపాయనుల వారి. అలా ఆ పాతకం ఏర్పడినప్పుడు శిష్యులందరినీ కూడా కాకేసి, నాయనా నాయనలారా, నా బ్రహ్మహత్యా పాతకం పోయేటువంటి విధంగా అందరూ కూడా తలో చెయ్యి వేసి కాస్తంత జపతపాది కార్యక్రమాలు చేయండి, దాని వలన కాస్తంత నాకు విముక్తి కలుగుతుంది అన్నట్లుగా అక్కడ వైశంపాయనుల వారు చెప్పడం. ఆ చెప్పిన సమయంలో యజ్ఞవల్క్యుల వారు వైశంపాయనుల వారితో, అయ్యా గురు, ఒక పురాణంలో ఇలా ఉన్నది, రెండు భేదాలు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ పురాణంలో కాస్తంత. అంటే ఒక పురాణంలో ఆ వీరందరూ కూడా అత్యల్పులు, వీరికి శాస్త్రముల మీద మంత్రం మీద ఇంకా పటిమ లేదు, అందువలన వీరందరూ కాదు నేనే క్షమింపచేస్తాను ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని అని యాజ్ఞవల్క్యుల వారు అంటే, అప్పుడు ఆ వైశంపాయనుల వారికి వీరందరినీ కూడా నీవు దూషించావు, నీకు గర్వం బాగా ఎక్కువైపోయింది, నీకు కన్ను మిన్ను కానక నీవు ప్రవర్తించావు, కనుక నా దగ్గర చదివినటువంటి వేదాన్ని నాకు ఇచ్చేసి వెళ్ళిపో అన్నట్లుగా ఒక పురాణంలో తెలుస్తూ ఉన్నది. కాకపోతే ఇంకొక పురాణంలో ఏం తెలుస్తూ ఉన్నది అంటే, ఆయన బ్రహ్మహత్యా పాతకాన్ని యాజ్ఞవల్క్యుల వారు క్షమింపచేశారు అని ఇంకొక పురాణంలో తెలుస్తూ ఉన్నది. ఇది రెండు వైవిధ్యాలు కనపడుతూ ఉన్నాయి. కానీ ఇదనుకుంటారో అదనుకుంటారో, కానీ మొదటిది అనుకోవడానికి అంటే అక్కడే ఇచ్చినట్లుగా అనుకోవడానికి ఎక్కువ ఆస్కారములు కనిపించడం లేదు. ఇంకా ఎందుకంటే కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇంకా స్కాంద పురాణంలోనే ఇంకా గొప్ప విషయాన్ని ప్రస్తావన చేశారు. ఆ విషయాన్ని కూడా నేను చెబుతాను. అందువలన ఇక్కడ ఇవ్వాల ఆయన క్షమింపచేశారు వైశంపాయనుల వారి యొక్క బ్రహ్మహత్యా పాతకాన్ని. ఎందుకంటే ఆయన అప్పటికే ఋగ్వేద, సామవేద, అథర్వ వేదాల్ని నేర్చుకుని ఉన్నారు. అప్పటికే ఆయన తపశ్శక్తి సంపన్నులు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవలసినటువంటి విషయం. అలా ఆయన యాజ్ఞవల్క్యుల వారు అనడంతో బ్రహ్మహత్యా పాతకాన్ని, వైశంపాయనుల వారి యొక్క బ్రహ్మహత్యా పాతకాన్ని ఆయన క్షమింపచేశారు అనేటువంటి విషయం ఇక్కడ మనకి తెలుస్తూ ఉన్నది. ఇలా ఉండగా కొంతకాలానికి ఆ రాజ్యాన్ని పాలిస్తూ ఉన్నటువంటి వర్ధమానపురాన్ని పాలిస్తూ ఉన్నటువంటి సూర్యవంశ మహారాజు అయినటువంటి సుప్రియుల వారు ధర్మాధర్మ విచక్షణ మాని, రాజ్యం అనేటువంటి విషయాన్ని మాని, తనకి తోచినటువంటి విధముగా అధర్మ పరంగా చేయకూడని పనులు చేస్తూ వేశ్యాలోలత్వంతో అనేక రకములైనటువంటి మందులకి నయం కాని వ్యాధులతో ఆయన బాధపడుతూ ఉన్నాడు. అలా ఉన్నటువంటి సమయంలో ఆయన ఒకసారి ఈ వైశంపాయనుల వారి యొక్క ఆశ్రమానికి రాగా ఆయన, అయ్యా మహారాజా, మీరు ఎందుకు మా ఆశ్రమానికి దయచేశారు? మీకు ఆరోగ్యం పరిస్థితి సరిగ్గా లేదు కదా, ఎందుకు కబురు చేస్తే నేనే వచ్చేవాణ్ణి కదా అని చెప్పి అన్నట్లుగా ఆ తరువాత అయ్యా గురువర్య, అయ్యా మహర్షివర్య, ఏదైనా అనండి, నా వ్యాధి దీనితో తగ్గడం లేదు, ఏం చెయ్యమంటారు అంటే, ఔషధానికి తగ్గనటువంటి వ్యాధులు సైతం మంత్రశక్తితో మనం శమింప చేయవచ్చు, కనుక నేను శాంతిగా మొనరుస్తాను, మీకు త్వరగా ఈ వ్యాధులన్నీ కూడా నయమైపోతాయి అని చెప్పి చెప్పడం జరిగినది. అలా అనేసరికి ఆ మహారాజు సుప్రియుల వారు ప్రతిరోజు రావడం ఆశ్రమానికి, ఆ శాంతికం చేసుకోవడం, వెళ్ళడం ఇలా జరుగుతూ ఉన్నది. ఎంతకాలమునకు ఈ వ్యాధి తగ్గడం లేదు. అయ్యా ఋషివర్య, నేను ప్రతిరోజు కూడా ఇలా ఆశ్రమానికి రావడం నాకు రావడానికి చాలా బాధాకరంగా, శరీరం సహకరించడం లేదు, కనుక మీరు వేరొక ఉపాయం చేయండి. ఏమిటైనా ఇంతకాలం అయినప్పటికీ కూడా ఎందుకు తగ్గలేదు అంటే అప్పుడు ఆయన చెబుతారు. ఏమిటయ్యా అంటే, నాయన అయ్యా మహారాజా, ఎంతటి వ్యాధైనా కొంత పరిపక్వత, కర్మ అనేటువంటిది కొంత ఉంటుంది కదా, కర్మ పరిపక్వత చెందితేనే కానీ నయం కాదు, కనుక కొంత సమయం పడుతుంది, మీరేం దిగులు చెందకండి, మీ వ్యాధి నయమవుతుంది అనే విషయాన్ని ఆయన చెబుతూ, సరే మీరు రేపటి నుంచి రానవసరం లేదు, నేను ప్రతిరోజు కూడా మంత్రాక్షతలను జలములను అభిమంత్రణం చేయించి శిష్యులతో రోజుకి ఒక్కొక్క ఛాత్రులను మీకు మీ అంతఃపురానికి పంపిస్తాను, వారి చేత మంత్రాక్షతలను ఆశీర్వచనములను తీర్థములు సేవించండి అని చెప్పేసి వైశంపాయనుల వారు చెప్పినట్లుగా ఆ సమయంలో ఒకానొక రోజున ఇలా వెడుతూ ఉండగా యాజ్ఞవల్క్య మహర్షుల వారు వంతు రాగా ఆయన ఆ రోజున వెళ్ళడానికి సంసిద్ధుడై ఉన్నారు. ఉన్నటువంటి ఆ యాజ్ఞవల్క్యుల వారు జరగబోయేటువంటి విషయాన్నంతటినీ కూడా గుర్తు తెచ్చుకున్నారు. ఆయన గురువు గారి దగ్గరికి వచ్చి, ఇలా గురువుగారు చెప్పినటువంటి మాటలన్నీ కూడా విని, నాయనా ఈ మంత్రాక్షతలను ఉదకములను అభిమంత్రణం చేసి మహారాజుకి ఇచ్చినట్లయితే ఆయన కాస్తంత ఇత పూర్వ శిష్యుల వలె నిన్ను కూడా సత్కరిస్తారు. మన మహారాజు చాలా ధార్మికుడు, మంచి గొప్పవాడు, అందువలన నీవు కూడా వెళ్ళి మన ఆశ్రమానికి మనకి కూడా మంచి పేరు తీసుకురా, నీవు కూడా తీర్థాది ఇచ్చి ఆశీర్వచనం చేసిరా అని చెప్పేసి అన్నటువంటి సమయంలో అప్పుడు యాజ్ఞవల్క్యుల వారు ఒక్క నిమిషం పాటు మాట్లాడకుండా అలానే ఉండిపోతారు. ఆ దివ్య దృష్టితో జరిగేటువంటి విషయాన్ని అంతటినీ కూడా చూసినట్లుగా ఇక్కడ తెలుస్తూ ఉన్నది. అలా చూసినటువంటి వాడే నాయనా అని చెప్పి కాకేస్తే అప్పుడు కాస్తంత జాగ్రత్తలోకి వచ్చి ఆయన అంటారు, అయ్యా గురువుగారు మీరు చెప్పినవన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ ఎవరైనా మనల్ని దూషిస్తే ఏం చేయాలి గురువు గారు అని చెప్పేసి గురువు గారిని అడిగారు. అడిగితే నాయనా ఏమున్నది, వారితో మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది అన్నాడు. అలా కాదు, మనల్ని ఇంకా చాలా దుర్భాషలాడో లేకపోతే ఇది చేస్తే ఏమిటి అంటే, నాయనా ఏమున్నది, ఇంకా అక్కడికి వెళ్ళనను, లేదంటే నీ సాంగత్యం నాకు అక్కర్లేదనో శపథం పట్టు సరిపోతుంది, అంతే తప్ప ఏ విధమైనటువంటి కోపగించుకోవడం అనేటువంటిది చెయ్యకు, శపథం పట్టు సరిపోతుంది అని చెప్పేసి వారితో మాట్లాడడం కానీ వారి సాన్నిధ్యానికి చేరడం కానీ ఇంకా చెయ్యకు అని చెప్పి వైశంపాయనుల వారు యాజ్ఞవల్క్య మహర్షుల వారితో చెబుతారు. చెబితే సరే గురువు గారు మీ ఆజ్ఞ నాకు శిరసాధార్యము అని చెప్పి బయలుదేరి అక్కడి నుంచి మంత్రజలాలను అక్షతలను తీసుకుని ఆ యొక్క మహారాజు యొక్క ఆస్థానంలోకి వెళ్ళినట్లు, ఆ సమయంలో ఆ బాలకుణ్ణి చూసి ఆ రాజమందిరంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా హేళన చేసినట్లుగా ఆ మహర్షుల వారిని మహారాజు దగ్గరికి వెళ్ళనివ్వకుండా ఆపడం కారణం చేత ఆ అశ్వశాలలోనే ఆ అక్షతలు చల్లేస్తే ఆ అక్కడ ఉన్నటువంటి ఆ చెక్క కొయ్య చెక్కలన్నీ కూడా వృక్షముల కింద మారి అప్పటికప్పుడే పుష్ప ఫలాదులను శాఖాదులను పత్రాదులను కూడా తో కూడినటువంటి వృక్షముల వలె మారిపోవడం చూశారట.
చూసినటువంటి వారందరూ కూడా మహారాజుకి వెళ్ళి చెప్పినట్లుగా, ఆ కుమారుణ్ణి పంపమన్నట్లుగా మనకి ఒక పురాణంలో తెలుస్తున్నది. కాదు, మళ్ళీ ఇంకొక చోట స్కాంద పురాణంలో తెలుస్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, ఇంకొక చోట తెలుస్తున్నటువంటి విషయం ఏమిటి అంటేట, ఈ బాలకుడు ఈ జటాజూటాలతోనూ ఆ శిఖలతోనూ కాకుండా కాస్తంత శుభ్రమైనటువంటి ఒక మంచి సామాన్య బాల రూపంలో, బాల పిల్లల రూపంలో ఆయన వెళ్ళారు. అంటే ఒక ఋషి రూపాన్ని ఈ జటావల్కలాలు ఇవన్నీ కూడా ధరించేసి ఉన్నటువంటి వాడే కాకుండా సామాన్యత వెళ్ళారు ఆయన. వెళ్ళేసరికి ఆ రూపాన్ని చూసి మహారాజు, ఏమిటి సామాన్యుడు, ఎంతటి సామాన్యుడు, అంతమంది తపశ్శక్తి సంపన్నులైనటువంటి ఆ వారి వలన కానిటువంటిది ఈ సామాన్య బాలకుడు అక్షతలు తీర్థం ఇస్తే నా వ్యాధి నయమైపోతుందా, ఏమిటి నా పిచ్చి వెర్రి కాకపోతే అని చెప్పేసి అనుకున్నాడు. అనుకున్నటువంటి ఆ యొక్క మహారాజు, నాకు తీర్థము అక్షతలు ఏమక్కర్లేదు, ఇంతమంది నీ పూర్వం వచ్చినటువంటి వారి వల్లనే పెద్ద పెద్ద వారి వలన అవ్వలేదు, నీ వంటి బాలకుడు ఇస్తే నాకు ఏ నయం అవుతుందిలే అని చెప్పేసి అనగా, కానీ గురువు ఆజ్ఞ అనేటువంటిది ఉన్నది కనుక గురువు గారి యొక్క ఆజ్ఞ మేర, మహారాజా మా గురువు గారు మీకు తీర్థము ఆశీర్వచన అక్షతలు ఇమ్మని నన్ను పంపించారు కనుక మీరు తీసుకోండి మహారాజా అని చెప్పేసి మహారాజుకి ఎంతో వినయంగా మృదువుగా చెప్పారు. చెబితే మహారాజు చేత్కరించాడు. అయినప్పటికీ కూడా, మహారాజా మా గురువుగారు మీకు తీర్థము అక్షతలు ఇమ్మన్నారు, ఇవ్వకపోతే మళ్ళీ మా గురువుగారు కోప్పడతారు, కాబట్టి మీరు ఆ తీర్థం అక్షతలు తీసుకోండి అంటే అప్పుడు మహారాజు దుర్భాషలాడినట్లుగా, ఆ తర్వాత మళ్ళీ ఇంకొక పర్యాయము ముమ్మారు అడిగాట, అక్షతలు తీర్థము కూడా తీసుకోండి మహారాజా అంటే, ఏ నీకు పిచ్చా వెర్రా, నాకు ఈవేళ తీసుకునేటువంటి ఇచ్చ నాకు లేదు, ఒకవేళ నువ్వు ఏమైనా ఇవ్వదలిస్తే నీ ప్రతాపం ఏదైనా చూపిస్తే ఈ శుష్క ఖండముల మీద అంటే ఈ శుష్క దారువుల మీద చూపించు అని మహారాజు అనడంతో ఆయన ఆ మంత్ర జలములను అక్షతలను అలా వేసేశారట. అలా వేసేస్తే అవి అప్పటికప్పుడే సింహాసన శుష్కదారు నిచయాన్ శాఖాన్ ప్రసూనాత్మకాన్ మంత్రోక్షిప్త జలై సజీవమకరోత్ రాజ్ఞో గురుప్రేషిత దృష్ట్వా అని అన్నట్లుగా ఏమిటట, ఆ సింహాసనం మీద ఆ మంత్రాక్షతలను జలములను చల్లేసరికి అవి అప్పటికప్పుడే శాఖాన్ ప్రసూనాత్మకాన్. ఏమిటి అంటే ఆ మంత్రోక్షిప్తమైనటువంటి జల అక్షతలను, ఉదక అక్షతలను అలా చల్లగానే శాఖాన్ ప్రసూనాత్మకాన్ మహావృక్షము వలె ఎదిగిపోయాయట ఆ కొయ్య చెక్కలు కాస్త. చల్లేసి ఈ యాజ్ఞవల్క్యుల వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మహారాజు లోపలికి వెళ్ళిపోయాడు, ఈయన ఇలా వెళ్ళిపోయారు. కొంత సమయానికి అక్కడ ఉన్నటువంటి రాజమందిరంలో ఉన్నటువంటి వారు వచ్చి మహారాజుతో ఈ విషయాన్ని చెబుతారు. ఇలా అయిపోయిందండి అంటే మహారాజు వేగరపడి వచ్చి అది చూశాట. చూస్తే అయ్యో, ఆ బాలకుడు అన్నాడే, ముమ్మార్లు అన్నాడు అక్షతలు జలాలు తీసుకోండి. నేను ఆ రూపాన్ని చూసి, ఆ బాలకుడైనటువంటి రూపాన్ని చూసి, అతని యొక్క లావణ్యాన్ని చూసి నేను చిరుప్రాయ లావణ్యంతో ఉన్నాడు, ఏముంటుందిలే మంత్రశక్తి అని నేను విడిచిపెట్టేశాను అని చెప్పి అప్పుడు మహారాజు బాధపడతాడు. అదే అక్షతలు నా మీద కనుక పడి ఉండుంటే నాకు ఈ వ్యాధి అనేటువంటిది పూర్తిగా అంతరించకపోయేది, నేను అజరామరం అయ్యేటువంటి వాణ్ణి, నా శరీరం వజ్రతుల్యం అయిపోయేది. అటువంటి దేహంతో నాకు అసలు మృత్యువే ఉండేది కాదేమో అని అనుకున్నట్ట. వైశంపాయనుల వారి దగ్గరికి ఒక భటుణ్ణి పంపించాడు, ఆ పరిచారకుడు. పంపిస్తే ఇప్పుడు ఎవరైతే వచ్చారో వారిని మరి ఒక పర్యాయం మా మహారాజు గారు మంత్రజలాలు అక్షతలు ఇచ్చి పంపించమన్నారండి అని చెప్పి చెప్పాడు. వెంట పెట్టుకుని తీసుకురమ్మన్నారు అని చెప్పి చెప్పాడు. చెబితే గురువు గారు, నేను మహారాజు గారు ఇలా అక్షతలు నీళ్లు కూడా మా గురువుగారు చెప్పారండి, తీర్థము అక్షతలు తీసుకోమని అని మీరన్నట్లుగానే శాంతంగానే నేను వెళ్ళి చెప్పి వచ్చాను. అయినప్పటికీ కూడా ఆయన తృణీకరించారు. ఆ శుష్క కాష్టాల మీద వేసేసి వెళ్ళిపో అన్నారు. నేను వేసేసి వచ్చేసాను గురువుగారు, మీరు చెప్పినటువంటి మాటని నేను అతిక్రమించలేదు అని చెప్పి అని బయలుదేరి అన్నట్ట, గురువుగారు ఇంకా నేను వెళ్ళను గురువుగారు, నేను అక్కడికి ఎందుకు వెళ్ళను అంటే మీరే చెప్పారు గురువుగారు, ఎవరైతే దుర్భాషలాడినా, చేత్కరించినా, ఆ అవమానం జరిపినా వారి సమీపానికి వెళ్ళవద్దు అని మీరు చెప్పారు. నన్ను ఏం చేయమంటారు అంటే, అందువలన మీరు చెప్పినటువంటి మాటే కదా, అందువలన నేను వారి దగ్గరికి వెళ్ళను, నేను ఆయన్ని ఆశ్రయించను అని చెప్పి కూర్చున్నట్ట ఆ యొక్క బాలకులైనటువంటి యాజ్ఞవల్క్యుల వారు. అయితే ఈ విషయం మహారాజుకి ఆ పరిచారకుని ద్వారా తెలిసినది. మహారాజు వేగిరపడి ఆ ఋషి ఆశ్రమానికి వచ్చారు, వారింటికి వచ్చారు. ఆ యొక్క సుప్రియ మహారాజు వచ్చేసరికి, అయ్యా ఆచార్యదేవా, నా వలన పెద్ద అపరాధమే జరిగినది, అయినప్పటికీ కూడా నన్ను కాస్తంత సహృద్భావంతో క్షమించి నాకు ఆ మంత్రాక్షతలను, ఆ జలాలను ఆ బాలకుని ద్వారా నాకు అనుగ్రహించండి అని చెప్పి వైశంపాయనుల వారిని ఆ యొక్క మహారాజు అడిగితే అదే విషయాన్ని ఆ వైశంపాయనుల వారు బాలకుడితో అన్నారు. నాయనా యాజ్ఞవల్క్య, ఆయన చేసినది తప్పిదమే, అయినప్పటికీ మహారాజు కనుక ఆయన మనం ఏదో రకంగా కాస్తంత క్షమించో ఇంకొకటో ఇంకొకటో చేసి కాస్తంత ఆయన మన గుమ్మంలోకి వచ్చారు కనుక, నువ్వు అక్కడికి వెళ్ళక్కర్లేదుగా, ఆయన మన గుమ్మంలోకి వచ్చారు కనుక ఆయనకి ఆ మంత్రాక్షతలు ఆ జలాలు ఇయ్యి అంటే అప్పుడు ఆ యొక్క బాలకుడు అయినటువంటి ఆ యాజ్ఞవల్క్య మహర్షుల వారు, నేను ఇవ్వను గురువు గారు, నేను అక్కడ శపథం పెట్టుకున్నాను, వీడే సాక్షాత్తు వచ్చి నా కాళ్ళు గుచ్చుకున్నా ఇంకా నేను వాడిని అనుగ్రహించకూడదు, లేదంటే నేను ఆయనకి తీర్థం ఇవ్వకూడదు, నేను ఆయన సమీపానికి ఎదురు పడకూడదు అని నేను అక్కడ శపథం చేసుకుని వచ్చాను. మీ మాటే, నేను వెళ్ళేటప్పుడే అడిగాను, నేను ఏం చెయ్యమంటారు అని, మీరే చెప్పారు కనుక మళ్ళీ మీరు ఇమ్మని చెప్పినా నేను నా శపథాన్ని తప్పను అని చెప్పి, అదేమిట్రా నన్నే ధిక్కరిస్తావా నువ్వు? నిజంగా రాజు యొక్క అనుగ్రహం లేకపోతే మన ఆశ్రమం నడుస్తుందా? మనకు పుట్టగతులు ఉంటాయా? ఆయన దండన విధిస్తే మనం అంతా ఏమైపోతాం? రాజ ఆగ్రహానికి గురైతే మనం ఏమైపోవాలి అని చెప్పి గట్టిగా వారించినప్పటికీ కూడా శశేమేరా నేను చెయ్యనుగాక చెయ్యను అని కూర్చుంటే అప్పుడు వైశంపాయనుల వారు సరే అయితే నువ్వు నన్ను ధిక్కరించావు కనుక నా దగ్గర చదువుకున్నటువంటి యజుర్వేదాన్ని నాకు ఇచ్చేయి అని చెప్పి అడిగారు. అంతే తప్పితే ఆ మూర్ఖ పండితుడు చెప్పినట్లుగా ఎలా శపించేసినట్లు ఏది ఆ మూర్ఖ పండితుడు ఇలా నెత్తి మీద చెయ్యి పెట్టాక వాంతి అయిపోయింది. ఏంటైపోయింది? అసలు చదివావా చరిత్ర? ఆయన ఇచ్చేయి అని అడిగారు. ఏది? ఆయన దగ్గర చదివినటువంటి వేదాన్ని మాత్రమే. అంతే తప్పితే ఆ భాస్కరుని దగ్గర చదివినటువంటి ఋగ్వేదాన్ని ఇచ్చేయమని అడగల, ఆ జైమిని దగ్గర చదివినటువంటి సామవేదాన్ని ఇచ్చేయమని అడగల, ఆ ఉద్దాలకుల వారి దగ్గర చదివినటువంటి అథర్వ వేదాన్ని ఇచ్చేయమని అడగల. ఆయన ఏమడిగారు? నా దగ్గర చదివినటువంటి యజుర్వేద విద్యను నాకు ఇచ్చేసి వెళ్ళిపో అన్నారు ఆయన. అలా వెళ్ళిపో అంటే ఆయన సర్వశక్తి సంపన్నులు, గుర్తుంచుకోవాలి. సాక్షాత్తు శ్రీహరే ఆ యొక్క హయగ్రీవ స్వామి ఈ యాజ్ఞవల్క్యుని వారి వలె ప్రభవించారు, ఆయనే అవతరించారు, సాక్షాత్తు విష్ణువే ఆయన. ఎందుకంటే ఆయనే నేనే పుడతానని చెప్పారు కనుక హయగ్రీవ స్వామి నేనే పుడతాను, బ్రహ్మ విద్యను ప్రతిష్టాపన చేస్తాను అని చెప్పి చెప్పడం కారణం చేత ఆయన ఆ వేదాన్ని ఒక భౌతికమైనటువంటి పదార్థముగా చేసి ఆ యజుర్వేదాన్ని అంతటినీ కూడా స్వమనం చేసేశారు.